ఏదో కులగణన అని చేసి ఆఖరికి సొంత పార్టీలోనే బీసీల హక్కుల కోసం కొట్లాడితే ఎమ్మెల్సీని బయటికి పంపించుకునేటువంటి దుస్థితి కాంగ్రెస్ పార్టీది రాహుల్ గాంధీ అసలు అపాయింట్మెంట్ లేనే లేదంటే ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని కలిసినాం కలిసినామని వాళ్ళది వాళ్ళే చెప్పుకున్నారు తప్ప నిజంగా రాహుల్ గాంధీని కలిసి ఒక్క ఫోటో ఎందుకు బయటికి రాలేదన్న రెండు గంటలు చిటిచాటి చేస్తుంది ముఖ్యమంత్రి గారికి ఇరవై మూడు తుక్లకి రోడ్లు కానీ రాహుల్ గాంధీని కలిసిన ఒక్క బొమ్మ బయటికి రిలీజ్ చేయడం రాలేదు ఇక నేను నీ పార్టీ వల్ల నమ్ముతురా నమ్ముతలేరా నీ పరిస్థితి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి వీడికి పదిసార్లు కేబినెట్ విస్తరణ జరుగుతుంది పీసీసీ కమిటీ జరుగుతుంది ఏఏసీసీ పెద్దలతో చర్చిస్తున్నామని చెప్తాడు అరే నీ క్యాబినెట్ నిన్ను ఎక్స్పాన్షన్ చేసుకునేందుకు నీ పార్టీ నీకు అధిష్టానం అనుమతిస్తలేదు దానికి నీ ముచ్చట్లు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉత్తరాలు రాస్తున్నారు ఈ మధ్యలో పేపర్లలో ఆర్టికల్ రాస్తుండ ఈ ఆర్టికల్ మాకు కాదు రాయాల్సింది మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు రాయాల్సిన ఆర్టికల్కి ఆర్టికల్ ఎవరికి ఉత్తరం ఎవరికంటే రాహుల్ గాంధీ గారికి రాశి తెలంగాణలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్నారని చెప్తున్నాయి మా లెక్కలు ముఖ్యమంత్రిని బీసీని చేయమని ఉత్తరం రాయి లేకపోతే పది మంది మంత్రి పదవులు బీసీలోకి ఇవ్వాలి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయమని రాయి మహేష్ అన్న పేరుకు నీకు బీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చిండు ఏడుందనే బీసీ మంత్రులకి మంత్రిత్వ శాఖలు మున్సిపాలిటీకి మంత్రులు లేరు హోంకు మంత్రులు లేరు విద్యకి మంత్రులు లేరు అన్నీ ఓం నమశివాయ తప్ప ఇంకొకటి లేదు ఏం నడుస్తుంది రాష్ట్రంలో ఇక చెరువులో డెక్కలు తీసేందుకు పోతే తండ్రి కొడుకు ఇద్దరు చచ్చిపోతారు అది చూస్తే డాక్టర్ ఒక టెస్ట్ చేసేందుకు ఒక ఎంటమాలజిస్టో ఉండాలి రంగారెడ్డి జిల్లాకి చెందిన ఒకరిని తీసుకొని వచ్చి జిహెచ్ఎంసీలో ఐదేళ్ల కోలే అదే ఉద్యోగంలో పెట్టిరు డిప్యూటేషన్ మీద వచ్చినామే ఐదేళ్ల కోలే రెండు డివిజన్ల కోలే పనిచేస్తుంది ఇక ఇది ముఖ్యమంత్రి గారికి మున్సిపాలిటీ మీద ఉన్నటువంటి శ్రద్ధ జిహెచ్ఎంసిలో ఎక్కడ చూసినా దోమల పంచాయతీ దప్పితే ఇంకొకటి లేదు అందుకని చెప్పి ఆ ఎంటమాలజిస్ట్ మీద చర్యలు తీసుకుంటాడా తీసుకోడానికి చూస్తే కమిషనర్ నాలుగు రోజుల నుంచి చూస్తున్నా ఇద్దరం ముగ్గురం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద చర్య తీసుకొని రెండు ప్రాణాలు పోతే మున్సిపాలిటీలో సంబంధం లేదు చర్యలేదు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులు గుర్రపుడెక్కలు తీసేందుకు చెరువుల కోతే వాళ్ళ ప్రాణాలకు విలువ లేదు నా జిల్లా నా జిల్లా అని బాగా మాట్లాడుకునేటువంటి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఎస్ఎల్బిసి టన్నల్లోకి పోయినటువంటి కార్మికులు చచ్చిపోతే ఎనిమిది రోజుల నుంచి ఆ టన్న దగ్గరికి పోయేందుకు ఒప్పుకే ముఖ్యమంత్రికి లేదు ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసి ఇన్ఛార్జ్ వస్తాడు లేకపోతే ఇలా వనపర్తికి స్కూల్ కోతాడు గుడి కోతాడు అన్నీ చేసుకొని ఆఖరికి సాయంత్రం ఏదో వాళ్ళందరిలో డెడ్ బాడీస్ ఏమో బయటకు వస్తాయని ఒక వార్తలు వస్తుంటే వాటిని చూసి ఒకటేసారి అన్ని కంప్లీట్ చేసుకొని వచ్చేందుకు ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నారు ఇది ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి అసలు ముఖ్యమంత్రి గారికి ఏమైనా అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుందా ప్రభుత్వం మీద పట్టుందా నీ వెనుకలో ఏం జరుగుతుందో నీకు ఏమైనా తెలుసా నీ పక్కన ఉన్న కుర్చీలు గుంజేందుకు ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది నువ్వై ఢిల్లీలో బాధపడుతున్నావు తప్ప నీ ప్రభుత్వాన్ని నువ్వు కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి నీకు లేదనేది చాలా స్పష్టంగా ఈ మధ్యలో అర్థమవుతా ఉంది మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు కూడా బీజేపీ మీద మాట్లాడుతారు మా మీద మాట్లాడు మానేసి మీరు చేయాల్సిన పని ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి ఒక్క బీసీకి మంత్రి పదవికి అర్హత లేదా కాంగ్రెస్లో ఆరుగురు మంత్రి పదవుల్ని ఫిల్అప్ చేసుకోవడానికి పద్నాలుగు నెలలుగా దాదాపు ముప్పై సార్లు ఢిల్లీకి వేస్తే కూడా అనుమతి వస్తలేదు మీరు వచ్చి బీజేపీ గురించి భారతీయ జనతా పార్టీ గురించి నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడతారు సిగ్గుండాలే మామూనూరులో పోయి మేం తెచ్చినాము ఎయిర్పోర్ట్ అని చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు మామూనూరు అనే ఎయిర్పోర్ట్ గురించి కాంగ్రెస్కి సంబంధం లేదు మామూనూరుకి ఎయిర్పోర్ట్ కావాలని కాంగ్రెస్ అయినట్టు ఉత్తరం కూడా ఇవ్వలేదు గతంలో జ్యోతిరాదిత్య సింధియా గారు మంత్రి ఉన్నప్పటి నుంచి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మామూనూరు ఎయిర్పోర్ట్ కోసం ప్రయత్నం చేసింది ఇన్ని మేము చేస్తా ఉంటే ఏదో మీరు చేయలేదు కిషన్ రెడ్డి గారు చేయలేదు కిషన్ రెడ్డి గారు కేంద్ర కేబినెట్ లో మంత్రి ఉండి చేస్తేనే కదా ఈ రాష్ట్రానికి నాలుగు పైసలు వచ్చినాయి నాలుగు పని ప్రాజెక్టులు వచ్చినాయి అనేది రేవంత్ రెడ్డి గారికి తెలియదా విషయం అంతా కూడా ఆయన చేస్తున్న మున్సిపల్ మంత్రి లేక చెరువులో చచ్చిపోయిన వాళ్ళ గురించి మాట్లాడాడు మంత్రి ఉండి టన్నర్ల చచ్చిపోతే శివాలను పైకి తీయడం చేతయాక దాని గురించి మాట్లాడాడు బీసీ కురగలను సంబంధించి రిపోర్ట్ వస్తే మాట్లాడిన బీసీ ఎమ్మెల్సీని తీసి పెట్టే వారేస్తాడు ఆరు మంత్రి పదవులు కలిగి ఉంటే మంత్రుల్ని నింపుకునే చేత కాదు ఆగిరికి బతిలాడి బతిలాడి చేర్చుకున్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొన్న ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చింది నాకు నవ్వాలి వేయడం వల్ల అర్థం కాలేదు గద్వాల ఎమ్మెల్యే పోయి కాంగ్రెస్ వాళ్ళు నా బొమ్మ నేల ఫ్లెక్సీల మీద పెడుతున్నారు అని కంప్లైంట్ ఇచ్చారు గద్వాల ఎమ్మెల్యే పోయి ముఖ్యమంత్రి కండువా కప్పించుకున్న గద్వాల ఎమ్మెల్యే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీలు నా బొమ్మను తీసుకపోయి ఫ్లెక్సీలో పెడుతురని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు అంటే ఏమర్థమవుతుంది రేవంత్ రెడ్డి రేపో మాపో టీఆర్ఎస్కి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు తిరిగి టిఆర్ఎస్ పోయేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి నీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర జరుగుతుంటే అటెన్షన్ డైవర్షన్ కోసం కిషన్ రెడ్డి గారిని తిడుతున్నావు తప్ప కిషన్ రెడ్డి గారికి నీకు పోలికే కడిది నమ్మిన సిద్ధాంతం కోసం చిన్ననాటి నుంచే భారతీయ జనతా పార్టీలో పుట్టి పెరిగి ఎదిగి ఈ పార్టీ కోసం దేశం కోసం పనిచేస్తున్న నాయకుడు కిషన్ రెడ్డి గారు నీలాగా పదవుల కోసం అవసరాల కోసం పార్టీలు మారి ఏ పార్టీని ఏ పార్టీ నాయకత్వాన్ని అయితే బాగా తిట్టినావో అదే పార్టీలకు ముఖ్యమంత్రి కాలేదు కిషన్ రెడ్డి గారు సౌమ్యుడు మంచోడు నిరంతరం ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు దైనంది ఏమొస్తుంది ప్రాజెక్టుల మీద చర్చకు రమ్మని నేను నాలుగు సార్లు అడిగిన మీ కాంగ్రెస్ పార్టీని దేని మీద వస్తారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్